ఈ ధనిష్ట నక్షత్రము మకరంలో ఉంటుంది, కుంభంలో ఉంటుంది. నేను ఇంతకుముందే చెప్పాను, అది సంధిలో ఉంది లగ్న పాయింట్. అప్పుడు దాన్ని జాగ్రత్తగా చెక్ చేసుకొని వచ్చిన జాతకం అమ్మాయిదా అబ్బాయిదా అని తెలుసుకొని, లేదా ముందుకు వెనక్కి జరిపి ఆ లగ్న పాయింట్ని చెక్ చేసుకున్న తర్వాత మనం జాతకాలకు వెళ్ళాలి. లేకపోతే మొత్తం మారిపోతుంది. మకర లగ్నానికి అయితే వన్ ఎయిటీ డిగ్రీలో కర్కాటక భావంలో ఉన్న నక్షత్రాల కర్మ రిజిస్టర్ వస్తుంది. అదే ధనిష్ట రెండు మూడు నాలుగు పాదాలు అయితే కుంభంలోకి వెళ్ళిపోతుంది. అక్కడ నుంచి చూస్తే మళ్ళీ సింహంలోకి వచ్చేస్తుంది. సింహంలో ఉంది నక్షత్రాలు, వాటి కర్మారీషను బేస్ చేసుకుని మనం జాతకం చెప్పాలి. చాలా జాగ్రత్తగా పరిశీలించాలి. మమ్మల్ని నమ్మి వచ్చినటువంటి వారికి ఇవన్నీ కూడాను చక్కగా పరిశీలించి పర్సనల్గా తీసుకుని, అంటే పర్సనల్ కేర్ అంటారు, అలా తీసుకుని మనం ముందుకు వెళ్తాం. ఖచ్చితంగా బాధ్యతగా ప్రవర్తిస్తాం. వారికి న్యాయం చేయాలి. వాళ్ళు మనల్ని నమ్మి వచ్చారు కాబట్టి వారి వివాహ జీవితం కానీ ఏ విషయాల్లో అయినా కానీ పర్టికులర్గా నేను చెప్తాను, రికార్డ్ చేసుకోమంటాను. మీ వల్ల కాదా నేను రికార్డ్ చేసి మీకు పంపిస్తాను. దీన్ని అలాగే పదిలపరచుకోండి, అప్పుడప్పుడు వినండి, దాని ప్రకారం ముందు ముందుకెళ్ళండి. మీ లైఫ్ ఎక్సలెంట్గా గోల్డెన్ పాత్ అంటారు కదా, బంగారు బాట ఉంటుంది. అలాంటి జీవితాన్ని మనం అందిస్తున్నాం అమ్మవారి అనుగ్రహంతో. అదేవిధంగా ఈ ధనిష్ట నక్షత్రానికి ఆపోజిట్గా సూర్యకర్మ చంద్రకర్మ వస్తుంది వన్ ఎయిటీ డిగ్రీలో చూసినట్లయితే. అప్పుడు అశ్విని, ఆశ్లేష, అనురాధ, పూర్వభద్ర నక్షత్రాలు, భరణి, మఖ, జ్యేష్ఠ, ఉత్తరాభద్ర నక్షత్రాలు, ఈ ఎనిమిది నక్షత్రాల కలయికతో మీరు కానీ వివాహానికి వెళ్తే హ్యాపీయెస్ట్ లైఫ్ ఉంటుంది. కన్యారాశి కన్యాలగ్నం, తులారాశి తులాలగ్నం వారితో కానీ మీనరాశి మీన లగ్నం వారితో వివాహం చేసుకోండి. లేదా ఈ మూడు లేదనుకుంటే వారి జాతకంలో, ఎదుటి వారి యొక్క జాతకంలో లగ్నాధిపతి వెళ్ళి కన్యలో కానీ, లగ్నాధిపతి వెళ్ళి తులలో కానీ, లగ్నాధిపతి వెళ్ళి మీనంలో కానీ ఉన్నారో చూడమంటాను. Okay, success. గ్రహాలు ఏమిటి ఉంటాయి లగ్నంలో అంటే, లగ్నంలో శుక్రుడు ఉంటారు, శుక్రుడు కేతు ఉంటారు. రాహుకేతులు రెండు కలిసి ఒకే భావంలో ఉండవు కాబట్టి, లేదా లగ్నాధిపతి వెళ్ళి రాహుతో కానీ శుక్రుడితో కానీ కేతుతో కలిసి ఉన్నారో చూడండి. అలా ఉంటే టిక్ పెట్టుకోవచ్చు. ఒకటి ఆరు ఏడు పన్నెండు కాంబినేషన్ ఉండాలి. ఒకటి ఆరు ఒకటి ఏడు ఒకటి పన్నెండు, ఒకటి ఆరు భావాధిపతులు ఏడులో కానీ పన్నెండులో కానీ, పన్నెండు ఏడు భావాధిపతులు ఆరులో కానీ ఒకటిలో, ఈ మ్యాట్రిక్స్ కాంబినేషన్ ఒకటిన్నా హ్యాపీగా మీరు వివాహానికి వెళ్ళొచ్చు. అయితే వచ్చే భాగస్వామి వీరి యొక్క జాతకాన్ని బట్టి వారి యొక్క భాగస్వామి యొక్క జాతకంలో నాలుగు పన్నెండు వీరి యొక్క వృత్తిని తెలియజేస్తుంది. ఈ ధనిష్టాలు పుట్టిన వాళ్ళు ఎక్కువగా ఏం చేస్తారంటే హెవీ మిషన్ దగ్గర పనిచేసే హార్డ్ వర్కర్స్గా ఉంటారు. గ్యాస్, పెట్రోలియము, వంట నూనె, లెదర్ సంబంధమైన వృత్తుల్లోనూ, ఆర్కాలజీ డిపార్ట్మెంట్లో, మైనింగ్ డిపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళు, అలాగే డెంటిస్టులుగా ఉన్న వాళ్ళు, తర్వాత ముఖ్యంగా ఈ యొక్క ఎల్ఐసి డిపార్ట్మెంట్లో, ఇన్సూరెన్స్లో, టెస్టింగ్ సంబంధమైనటువంటి దీంట్లో ఉన్నటువంటి వాళ్ళు ఉంటారు. ఎమ్ఎల్టీ చేసినటువంటి వాళ్ళు ఉంటారు. ఈ మూత్ర పరీక్ష, తర్వాత వచ్చి శానిటేషన్ సంబంధమైనటువంటి వృత్తుల్లో కూడా ఉంటారు. వారికి వచ్చే భాగస్వామి యొక్క జాతకంలో ఇది ఉన్నాయా నాలుగు పన్నెండు భావాలు తెలియజేస్తాయి. నాలుగులో కానీ పన్నెండులో కానీ బుధుడైన గ్రహం ఉండాలి. లేదా లగ్నాది నాలుగో భావాధిపతి కదా పన్నెండో భావాధిపతి బుధుడితో సంబంధపడి ఉండాలి. నాలుగు మరి పన్నెండు భావాలు భావాధిపతులు ధనిష్ట, స్వాతి, పునరుష నక్షత్రాలతో కనెక్ట్ అయినారా, ఇది చూడాలి. అదేవిధంగా నాలుగు పన్నెండు పన్నెండు నాలుగు సంబంధంతో పాటు మెయిన్గా ఇప్పుడు నేను చెప్పినటువంటి ఒక్కోసారి ఒకవేళ వాళ్ళు డెంటిస్టులుగా ఉన్నారు, మెడిసిన్లో ఉన్నారు, అలాంటప్పుడు కేతు కూడా కనెక్ట్ అయింది అనుకోండి. ఎంఎల్టీలో ఉన్నారు ఇల్లు, అలాంటప్పుడు కేతుతో కనెక్ట్ అయిన.